విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ అమ్మి ప్రస్తుతం ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు మీన రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది వీళ్ళు అసలు ఎలాంటి పరిహారం చేయాలండి అసలు తప్పకుండా తెలియజేస్తున్నాము ముందుగా ప్రేక్షకులందరికీ నమ శ్రీ గురుభ్యో నమ జ్ఞాని మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అది ఎలాంటి విషయాల్లో కలిసి వస్తుందంటే వృత్తి రీత్యా వ్యాపార రీత్యా విద్య విదేశీయాన రీత్యా ఈ వీటన్నిటికీ కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం మీనరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నా అక్కడ స్థిరపడాలనుకున్నా ఇది రెండు వేల ఇరవై నాలుగు చాలా అద్భుతమైనటువంటి అవకాశము అలాగే వీళ్ళ జీవితంలో విద్య పరంగా జాబ్స్ కావాలనుకున్నా లేదు జాబ్ లో స్థిరత్వం కావాలనుకున్నా లేదా దాంట్లో ప్రమోషన్స్ కావాలనుకున్నా ఈ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్లకు అన్ని రకాలుగా కలిసి వచ్చేటటువంటి అవకాశము ఇటు వృత్తి రీత్యా ఇటు విద్య ఉద్యోగ రీత్యా కూడా వచ్చే అవకాశాలు ఈ యొక్క మీనరాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతాయి మీనరాశి వారు చాలా నెమ్మదస్తులు అంటే ఎవరి విషయంలో కనిపించుకోకుండా తన పని ఏంటో తాను చూసుకొని తన జీవన విధానాన్ని అలవర్చుకునేటటువంటి అవకాశం మీనరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది అలాగే ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో జీవితంలో ఎన్నో అడ్డంకులు ఎదుర్కొని వాళ్ళు ఒక స్థిరత్వం పొందాలి అని అనుకుంటే గనక ఈ రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళ జీవితంలో ఒక మైలు రాయిలాగా ఏర్పడబోతుంది కాకపోతే మీనరాశి వారు ఏంటంటే కష్టపడాలి అలాగే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా తీసుకునేటటువంటి తత్వంగా ఉంటే వీళ్ళకు అన్ని రకాలుగా అద్భుతంగా ఉండే అవకాశం వాళ్ళ జీవితంలో ఏర్పడబోతుంది అలాగే వీళ్ళ యొక్క ఆలోచన శైలి కానివ్వండి ఆచరించే విధానాలు కానివ్వండి కొన్ని రకాలుగా మార్పు చెందుకోవాలి ఎందుకు అని అంటే గనక వీళ్ళు ఏదైనా ఒకటి ఆలోచించి అది జరగకపోతే దాని గురించి పదే పదే సార్లు ఆలోచించడము డిప్రెషన్ లోకి వెళ్ళడము ఎవరితో సరిగ్గా మాట్లాడకపోవడము అనుకున్న పని కాకపోతే వీళ్ళు ఎప్పుడూ కూడా ఎవరితో మాట్లాడకపోవడము భోజనం సరిగ్గా చేయకపోవడం ఇలాంటి ఎక్కువగా జరిగే అవకాశం మీనరాశి వారి యొక్క జాతకంలో జరుగుతుంది అలాగే వీళ్ళు అనుకున్నది ఏదైనా పని సక్సెస్ అయ్యింది అంటే వీళ్ళకంటే ఆనందించే వారు ఇంకెవరు కూడా ఉండరు అలా అని చెప్పి వీళ్ళ యొక్క జీవితం చాలా సక్రమంగా ఉండేట వీళ్ళకు ఆ ఎప్పుడూ కూడా సుఖ దుఃఖాలు అనేటవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి దాన్ని న్యూట్రల్ గా చేసుకునే పరిస్థితులు వీళ్ళు అలవాటు చేసుకోవాలి ఎందుకంటే కొంతమందికి కొన్ని విషయాల్లో అవగాహన ఉండదు అలా అవగాహన లేకపోవడంతో ఏమవుతుంది అని అంటే కొన్ని విషయాలు చాలా దారుణంగా తీసుకుంటారు కాబట్టి అలాంటి విషయాలు ఆలోచించకుండా మీ జీవిత గమ్యం ఏదైతే ఉందో నీ గోల్ ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ పెట్టేసి నువ్వు ఆ వైపు గడ ప్రయాణం చేస్తే నీ జీవితము అంటే మీనరాశి వారి యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది అలాగే వీళ్ళకు ఆరోగ్య రీత్యా గనక చూసుకుంటే కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి ఆ సమస్యలకు తగినటువంటి పరిహారం చేసుకోవాలి అలాగే వీళ్ళు ఎక్కువగా శుభకార్యాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో చేసేటటువంటి అవకాశం ఏర్పడుతుంది అంటే లైక్ పెళ్లిలు కానీ గృహ ప్రవేశాలు కాని కొత్త ఆస్తులు కొనుగోలు చేసుకోవడానికి ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము మీనరాశి వారికి జాతకంలో ఏర్పడబోతాయి కాబట్టి వీళ్లకు ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు కాకపోతే హెల్త్ ఇష్యూస్ అనేటటువంటి చూసుకోవాలి అలాగే వీళ్ళు కార్లు నడిపించేటప్పుడు బైకులు నడిపించేటప్పుడు గాని చాలా జాగ్రత్తగా ఉంటుంది అంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో జరిగే అవకాశం ఉంటుంది కనుక అలాంటివి చాలా జాగ్రత్తగా ఆచితూచి మీరు ఆ వాహనాలు నడిపించేటటువంటి ప్రయత్నం చేయాలి అలానే ఇప్పుడు వ్యాపారస్తులు ఏ విధంగా ఉంటుందండి ఆదాయం ఈ సంవత్సరంలో వ్యాపారస్తుల చూసుకుంటే మీనరాశి వారికి ఆదాయం చాలా అద్భుతంగా ఉంటుంది ఎలాంటి ఇబ్బంది లేదు కాకపోతే వచ్చినటువంటి ధనాన్ని దుర్వినియోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సంపాదన ఉంటుంది కానీ దాది సద్వినియోగం కాకుండా కు వాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి పదివేలు సంపాదిస్తే దాంట్లో పదివేలు అసలు ఏ అవసరం లేని దానికి ఖర్చు చేయడము వ్యర్థానికి ఖర్చు చేయడము మనకు అది అవసరానికి కాకుండా వేరే ఇతర వాళ్ళ కోసం ఖర్చు చేయడము లేదంటే సంపాదించంతా ఏదో ఒక దుర్వ్యసనాలకు పాల్పడము ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది అలాంటివి కొన్ని చూసుకొని ఆచితూచి వీళ్ళు ఆలోచన చేసుకొని డబ్బుని ఖర్చు పెట్టుకునేటట్టు పరిస్థితి ఏర్పరచుకోవాలి అలాగని మీనరాశి వారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఎంత డబ్బు కూడబెట్టుకుని దాచుకుంటే భవిష్యత్తులో ఎందుకంటే వీళ్ళకి రెండు వేల ఇరవై ఆరు తర్వాత అంత యోగ్యంగా లేదు కనుక ఇప్పుడు ఎంత కష్టపడితే ఆ డబ్బు ద్వారా ఆ యొక్క సంపాదించిన దా దాని ద్వారా మీరు ఆ తర్వాత సుఖపడేటటువంటి అవకాశం అంటే కొన్ని కొన్ని కష్టాలకు డబ్బే ప్రధాన కారణం అవుతుంది అలాంటి డబ్బుని మనం కష్టపడి సంపాదించి దాచుకున్నాం అనుకోండి భవిష్యత్తులో ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ ధనం ఎంతో కొంత మనకు సహాయపడుతుంది కాబట్టి మీరు ఇప్పటి నుండే ధనాన్ని కూడబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి దాచుకునే ప్రయత్నం చేయండి తద్వారా మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందమ్మా అలానే ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించండి వాళ్ళకి అసలు ఏ విధంగా ఉంటాయి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పంటలు బాగానే దిగుమతి అవుతాయమ్మా అలాగే బాగానే పండేటటువంటి అవకాశాలు రైతులకు మంచి భరోసా వచ్చే అవకాశము అలాగే వీళ్లకు పాడి పంటలలో ఎలాంటి నష్టము ఉండదు కొన్ని రకాలుగా వాళ్ళు వాళ్ళు రైతులకు తెలియదు అంటే ఏం లేదమ్మా రైతులకు అన్ని రకాలుగా బాగానే ఉంది ఇబ్బంది అంటూ ఏం లేదు వర్షాలు కూడా చాలా సకాలంలో పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి తద్వారా పంటలు అంటే రెండు పంటలు వేసే వాళ్ళు మూడు పంటలు కూడా వేసుకునే అవకాశాలు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు వాళ్ళకి నష్టం అనేటటువంటిది ఇలాంటిది లేదమ్మా పంటలు బాగానే పండుతాయి అనుకున్నటువంటి దానికంటే రైతులకు ఎక్కువగానే డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తాయమ్మా అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకంటే ఈ సంవత్సరంలో అసలు ఏ విధంగా ఉంటుంది వాళ్ళకి తప్పకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వివాహ ప్రయత్నాలతో ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై నాలుగులో మీనరాశి వారికి వివాహం జరగడం ఖాయము తప్పకుండా అనుకున్నటువంటి సకాలంలో ఆ పెళ్లి జరిగే అవకాశం మీనరాశి వారికి జరిగే అవకాశం తప్పకుండా కనిపిస్తుంది అంటే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి ఈ రెండు వేల ఇరవై మీనరాశి వారు గనక ఏదైనా పరిహారం చేయించుకోవాలి అంటే గనక వీళ్లకు సంబంధించినటువంటి రాజశ్యామల యాగం ఉంటుంది ఆ రాజశ్యామల యాగం వాళ్ళు చేసుకుంటే గనక ఇలాంటి వ్యతిరేకతలు ఏదైనా ఉన్నా జీవితంలో ఏదైనా ఇబ్బందులు పడుతున్నా ఈ మీనరాశి వారు తమ జీవిత కాలంలో రాజశ్యామల యాగం చేసుకోండి తప్పకుండా అనుకున్నటువంటి పనులతో పాటు ఆ తల్లి మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడుతుందమ్మా చాలా చక్కగా తెలియజేస్తా గురుగారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి